మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరికీ కూడా వన్స్ అగైన్ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండేనే మనము దాంట్లో బాగుంటాం కదా. ఈరోజైతే వినాయక చవితి మన ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏమేం ప్రసాదాలు చేసుకున్నాము ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. వినాయకుడికి ఇష్టమైనటువంటి ఉండ్రాలతో ప్రారంభించి తాలికలు, పాలు తాలికలు అంటారు, లేదు అంటే పాశం పాశం అంటారు కదా అవి. తర్వాత స్వీట్ అయితే రెండు రకాలు చేశాను, తాలికలు, దాంతోపాటు భక్ష్యాలు, తర్వాత మినపప్పుతో చేసినటువంటి గారెలు, తర్వాత మక్క గారెలు, మక్క బజ్జీలు, పులిహోర, దద్దోజనము, తర్వాత వచ్చేసి అటుకులు, బెల్లము, పాలు ఇవైతే నివేదన చేసుకున్నాను. దీపారాధన అయిపోయింది. తర్వాత హారతి అయితే ఇచ్చాను. హారతి ఏంటంటే ఏకహారతి, దాంతోపాటు పంచహారతి, కర్పూర హారతి, తర్వాత వచ్చేసి ధూపహారతులు అయితే ఇచ్చాను. మనం రకరకాల హారతులు ఇస్తాం కదా, మనము దేవుడికి ఎన్ని ప్రసాదాలు చేసి పెట్టినా కానీ అవేవి దేవుడి వరకు చేరవు. దేవుడికి ఇచ్చేటువంటి దీపము ధూపము మాత్రమే దేవుడి వరకు, మిగిలినవన్నీ మన సంతోషం కోసం, మన అలంకరణ అనేటువంటి మనం చూడడానికి కన్నులుగా విందుగా అనిపిస్తుందని ఇన్ని ప్రసాదాలు చేశామనుకుంటాం కానీ ఏవి దేవుడైతే తినడు. దేవుడికి ఇచ్చేది ఓన్లీ ధూపము దీపం మాత్రమే. కాబట్టి ఎక్కువగా దీపం ఉండేలాగా, ఎక్కువగా హారతులు ఉండేలాగా చేసుకుంటే బాగుంటుంది, మనకి మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఈ విధంగానైతే మనము వినాయకుడు పూజనైతే అయింది. వినాయకుడు అంటేనే విఘ్నాలు కలగకుండా చూసేటువంటి విఘ్నరాజు. దాంతోపాటు మన అందరికీ చదువు, బుద్ధి, జ్ఞానాలు ఇచ్చేటువంటి ఆ యొక్క వినాయకుడికి మనము ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లల బుక్స్, ఒకవేళ మనం ఏదైనా జాబ్ చేస్తుంటే వాటికి సంబంధించిన ఫైల్స్, తర్వాత మన వృత్తి ఏది చేస్తుంటే ఆ వృత్తికి సంబంధించినటువంటి పనిముట్లు అయితే దేవుడి దగ్గర పెట్టుకుంటారనమాట. దాంతోపాటు కొబ్బరికాయ కొట్టేసి నివేదన చేసుకున్నాను. ఇక్కడ నిత్య పూజ చేసుకునే దగ్గర ఈ విధంగానైతే నిత్య పూజ చేసి అక్కడ మనం ఏ అయితే ప్రసాదాలు పెట్టుకున్నామో అవే ప్రసాదాలు ఇక్కడ కూడా ప్లేట్లో పెట్టేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగానైతే సింపుల్గా ప్రశాంతంగానైతే పూజ జరిగిపోయింది. ఫస్ట్ టైం కదా ఛాయ్తో వీడియో స్టార్ట్ చేయడం. వీలైనంత వరకు ఛాయ్ అయితే తక్కువ, ఈరోజు ఎందుకో ఛాయ్ తాగాలనిపిస్తుంది, అందుకనైతే ఛాయ్ పెట్టిన అనమాట. మీకు ఛాయ్లోకి ఇలాచీ ఇష్టమా, లేదు అంటే అల్లం ఇష్టమా చెప్పండి. ఫ్రిడ్జ్లో చాలా నిమ్మకాయలు అనమాట, అవి పాడైపోయినాయి. వాటిని మనం దేనికి వాడుకోలేం, వీటిని పాడేస్తాం కదా. కానీ ఇలా వచ్చినటువంటి నిమ్మకాయలు పాడేయకండి. వీటిని ముక్కలు కట్ చేసి దాంట్లో ఉన్నటువంటి జ్యూస్ని ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అన్నిటిని కూడా నేను కట్ చేసి జ్యూస్ అయితే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత వచ్చినటువంటి తొక్కలు ఉంటాయి కదా, ఈ తొక్కలు కూడా పాడేయకండి. ఈ యొక్క తొక్కలు కూడా ఒక ప్లేట్లో వేసి పెట్టేసుకోండి. ఎందుకంటే ఈ ఫ్లోర్ పైన పెట్టేసుకున్నాం అనుకో నిమ్మరసం పడితే తెల్ల తెల్లటి మరకలాగా అవుతాయన్నమాట. ఇలా జ్యూస్ ఒక దాంట్లోకి, ఈ యొక్క కట్ చేసిన ముక్కలన్నీ ఒక దగ్గర పెట్టేసుకోండి. తర్వాత ఏం చేయాలని నేను చూపిస్తాను. మనమైతే లైఫ్లో ప్రతిదీ కూడా వేస్ట్ చేయకుండా దాన్ని రీయూజ్ ఎలా చేసుకోవాలనేది చూడాలనేది నా ఫీలింగ్. ప్రతిదీ మనం వేస్ట్ చేస్తూ పోతే మనము మన వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాము. దాంతోపాటు మనము అంత కెమికలైజ్డ్ ఫుడ్ని అయితే తీసుకుంటున్నాం. ఇప్పుడు నిమ్మకాయలతో నువ్వేం చేస్తావక్క అంటారా? రోజు మనము ఇత్తడి సామాన్లు తోముకోవడానికి ఉపయోగించుకోవచ్చు, పూజ సామాగ్రి తోముకోవడానికి ఉపయోగించుకోవచ్చు, కాపర్ కావచ్చు, ఇత్తడి కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇవన్నింటిని కూడా తోమడానికి ఈ యొక్క నిమ్మకాయ అయితే చాలా బాగా పనిచేస్తుంది. స్టీల్ కానీ లేదంటే ఐరన్ ఉంటాయి కదా, ఐరన్ వాటిని కూడా మనం ఒక్కసారి నిమ్మకాయ ఉప్పు ఇది మిశ్రమం ఉంది దాంతో ఒకసారి తోమేసామనుకోండి, దానికి ఉన్న జిడ్డు మరకలు కావచ్చు, దానికి ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ కావచ్చు పోయి నీట్గా తెల్లగా అవుతుంది తెలుసా. ఇనుప వాటికి అనుకుని అలా తోమేసిన తర్వాత ఒక్కసారి ఆయిల్ రుద్దేసి పెడితే నీట్గా ఉంటాయి తెలుసా. అలా అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ఎలా చేస్తాననేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఒకటి చూపిస్తాను. టీ పెట్టేసుకున్నాను, టీ అయిపోయింది, బంద్ చేశాను. నాకైతే టీ కోసము నేను ఇత్తడి గ్లాసే వాడతాను. నాకు ఇత్తడి గ్లాస్ ఇష్టం అనమాట. తినడానికి ఒకటి కంచు ప్లేట్లు తీసుకోవాలి, అది ఎప్పుడు అవుతుందో కానీ నాకు ఇష్టం అనమాట. ఇలా తాగడానికి రాగి తీసుకోవాలి, కానీ చాయ్ని రాగి దాంట్లో తాగలేం కదా, అందుకని నీళ్ళు మాత్రం తాగడానికి రాగి గ్లాసులే తాగాలి. నా దగ్గర రాగి గ్లాసులు కూడా ఉన్నాయి. ఇదిగోండి, దీన్ని నేను ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను రండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా, అందుకే కొంచెం కష్టంగా ఉంది. చాలా నీట్గా అవుతుంది తెలుసా. ఇలా మనం రుద్దితే చాలు. కొంచెం ఫస్ట్ అయితే మనము ఏ సోప్ అయితే వాడతామో, లిక్విడ్ డిటర్జెంట్ అయితే లిక్విడ్, లేదంటే సోప్ అయితే సోప్. ఒకసారి నేను మీకు రుద్దేసి చూపిస్తాను. ఆగండి, ఒక చేత్తో రుద్దడానికి కష్టం అవుతుంది. ఫైనల్గా అయితే గ్లాస్ తోమేశాను. చూడండి ఎంత నీట్గా ఉందో, మనకు మంచి షైన్ అవుతా ఉంది చూసారా. ఇదిగోండి, ఇలా మంచిగా మెరుస్తూ ఎక్కడ కూడా చుక్కలు కూడా లేవు చూడండి. ఇలా మంచిగా వస్తుంది అన్నమాట. మనము పీతాంబర వాడుతూ ఉంటాం, కానీ పీతాంబరలో కెమికల్స్ ఉంటాయి. దానివల్ల మనం తోమడం వల్ల చాలామందికి ఈ యొక్క వేళ్ళ దగ్గర క్రాక్స్ రావడము, వేళ్ళు నల్లగా కావడము, కొంతమందికి ఇచ్చింగ్ రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే నిమ్మకాయ, దాంతోపాటు మనము గిన్నెలు తోమడానికి ఏ సోప్ వాడితే అది వాడచ్చు. కానీ దీన్ని మనం అప్పటికప్పుడు వాడితే అలా వాడడం చూపించాను కదా. స్టోర్ చేసుకోవాలంటే మాత్రం దీన్ని పిండేటువంటి రసంలో సర్ఫ్ కొంచెము, తర్వాత ఉప్పు వేసుకుంటే అసలు ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఈ బాటిల్ అయినా నింపేసుకుంటే నాకైతే వన్ టూ మంత్స్ వరకు అయితే వస్తుంది, అస్సలు పాడదు. ఉప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేయాలి, అప్పుడు మనకి అది ఫంగస్ రావడం అట్లాంటిది ఏమీ ఉండదు అనమాట. ఉప్పు వేయడానికి రీజన్ ఏంటంటే ఆ నిమ్మరసం పాడవకుండా ఉండడానికి. ఇంతకంటే ఇంకెక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు నేను ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ విధంగానైతే మనము నిమ్మకాయల్ని ఉపయోగించవచ్చు. ఈ నిమ్మకాయలతో తర్వాత ఈ నిమ్మకాయ తొక్కలు వస్తాయి కదా, వీటిని ఏం చేస్తావక్క అంటారా? వీటిని కూడా మిక్సీ జార్లో వేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు దాంట్లో కూడా కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకొని మనం తోమేటప్పుడు గిన్నెలకి ఇలా ఉత్తగా అప్లై చేస్తే చాలా తెలుసా ఎంత మంచి తెల్లగా అవుతాయో. అలా మనము వీటిని వేటిని వేస్ట్ చేయకుండా రీయూజ్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనమాట. నా చాయిస్ అలా అయిపోయింది. ఇప్పుడు నేను తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క గ్లాస్లో మంచిగా పోసుకొని తాగితే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లోనైతే నాకు ఇష్టం అన్నమాట ఇత్తడి సామాన్లు ఎక్కువగా. ఇదిగోండి కత్తిపీట కూడా ఇత్తడిది ఉంటుంది. ఇలాంటివి మనం ఎక్కువగా వాడాం కదా, వీటిని మంచి ఒక్కసారి ఈ యొక్క పేస్ట్ తయారు చేసుకున్న దాంతో మంచిగా తోమేసి పెట్టుకున్నాం అనుకోండి ఎంతో బాగుంటాయో తెలుసా. ఇదిగోండి ఇత్తడి కత్తిపీట. మీరు ఎప్పుడైనా చూసారా ఇత్తడి కత్తిపీట? కింది మాత్రమే ఇత్తడి వస్తుంది, ఇది మాత్రం స్టీల్ వస్తుంది అనమాట. ఇత్తడి దాంతో కట్ అవ్వలేదు కదా, ఇది స్టీలే అనుకుంటాను. స్టీలే, కింది మాత్రమే ఇత్తడి. ఫ్రాక్ షేప్ అనమాట, చాలా బాగుంటుంది. నేను వీలైనంత వరకు అదిగోండి ఇత్తడి గిన్నెలు, ఇంకా లోపల కూడా ఇత్తడి గిన్నెలు సెటప్ ఉంటుంది. అదిగోండి బిర్యానీ హండీలు ఇష్టం అనమాట. అలా ఇదిగోండి ప్రసాదం గిన్నెలు ఇత్తడివి, రాగివి, ఇత్తడివి, వెండివి. తర్వాత ఇత్తడి ప్లేట్లు పూజ కోసం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. అదిగోండి ఇత్తడి, రాగి, వెండి ప్లేట్స్ ఇవన్నింటిని కూడా మనము ఉపయోగించుకోవడానికి చాలా బాగా. ఇదిగోండి దేవుడికి పెట్టాల్సినటువంటి ప్రసాదం కోసము, తర్వాత పాలు పోసి పెడతాం కదా దేవుడికి, వాటి కోసం. ఇదిగోండి తర్వాత నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేటటువంటి ఈ యొక్క పూల బుట్టి ఉంటుంది కదా, దాన్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇత్తడిదే అనమాట. నేను ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఫ్రూట్స్ వేయడానికి ఉపయోగిస్తాను. టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనము మంచిగా పూలు, పండ్లు, తర్వాత మనం పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ వేసేసి ఇలా ఈ యొక్క క్లాత్ వేసుకొని తీసుకెళ్తే నీట్గా ఉంటుంది. వీలైనంత వరకు స్టీల్ తీసుకెళ్ళొద్దని నా ఫీలింగ్. నేను పసుపు కుంకుమలు కూడా ఇంతకుముందు ఒక ప్లాస్టిక్ కంటైనర్ ఉంటుండే, దానికి ఫోర్ సెవెన్ బాక్సెస్ వస్తుండే. కానీ ఇప్పుడు నేను ఏం చేశానంటే అలా కాకుండా చిన్న చిన్న బుజ్జి బుజ్జి ఇత్తడి మనకి పసుపు కుంకుమ వేసుకునేటువంటి కుంకుమ బర్నీలు వస్తాయి కదా, ఆ కుంకుమ బర్నీలను ఒక కుంకుమ బర్నీలో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు అలా వేసేసుకొని తీసుకెళ్తున్నాను అనమాట. అది బెటర్ అనిపించింది నాకు. ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ అవాయిడ్ చేసే బెటర్ అనిపించి ఇంకొక రెండు బుజ్జి మనము కుంకుమ బన్నీలు తీసుకెళ్ళాం అనుకోండి బాగుంటుంది. అక్కడ దీపారాధన చేయడానికి కూడా చిన్నది మనము ఒక ఇత్తడి ప్రమిద తీసుకెళ్ళేసి దీపారాధన అక్కడే చేసేసి దేవుడికి ఏకహారతితో హారతి ఇచ్చినట్టుగా ఉంటుంది. అక్కడ కాసేపు మనం కూర్చున్నంతసేపు ఆ దీపం మంచిగా వెలుగుతూ ఉంటుంది. అలా అనిపించింది అనమాట. అక్కడ వేరే మట్టి ప్రమిదలు ఉంటే వాటిలో వేయడం, ఆ మట్టి ప్రమిదలు నీట్గా ఉండకపోవడం నాకు అలా నచ్చట్లేదు. అప్పుడు అనిపించింది మనమే మన ఇంట్లో తీసుకెళ్ళి కాసేపు అక్కడ స్పెండ్ చేసి దేవుడి దీపం ముట్టించేసి అలా మనకు కావాల్సినవన్నీ ఇలా దేవుడికి ఉపయోగించే ప్రతిదీ కూడా ఇత్తడి ఉపయోగిస్తే చాలా శ్రేష్టం అంటారు. మనం ఏదంటే ఏది చేసినా కొంతవరకైనా కొంచెం నీట్గాను అది పద్ధతి ప్రకారంగా చేస్తే బాగుంటుంది అనేసి నా ఫీలింగ్ అనమాట. ఇదిగోండి నిన్న బయటకు వెళ్ళినప్పుడు యాపిల్స్ తీసుకొచ్చాము. మామూలుగా పెద్దవి కావాలి పెద్దవి కావాలంటే తీసుకొచ్చా. టూ హండ్రెడ్ రూపీస్కి కేజీ. తీరా కట్ చేసాక అబ్బా చప్పకుండా ఏం మంచిగా లేవు. ఇవి ఏంటంటే మంచి పిండి పిండిగా బాగుంటాయి. మా ఆయనకి మా చిన్నుడికి నచ్చలేవంట. ఇంకోండి ఇప్పుడు పూజ చేయాలి. అఖిల్ స్నానానికి వెళ్ళాడు. అఖిల్ వచ్చాక అఖిల్ అయితే పూజ చేస్తాడు.
శారీ పైకేనామా?
ఉ.
ఇప్పుడు ఓకే కదా మమ్మీ? ఏ అయిపోయింది కదా ఉంది కదా, అందుకోసం అయితే పిండి ఎక్కువగా పులవలేదు. అందుకోసం ఏం చేస్తుందంటే ఇప్పుడు వేయడం కోసం ఎంత పిండి కావాలో అంత పిండి మాత్రమే సపరేట్ చేసుకొని దీంట్లో నేను కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని సాల్ట్ మిక్స్ చేస్తాను. దీన్ని అట్లే పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, ఈవినింగ్ వరకు పిండి మంచిగా పులుస్తుంది అనమాట. క్లైమేట్ చాలా చల్లగా ఉంది. అట్లా చల్లగా ఉందని నేను దీన్ని చాలా క్లోజింగ్లో పెట్టా. కింద ఒక గిన్నె పెట్టేసి దాంట్లోపల ఇంకో గిన్నె పెట్టి దాంట్లో పిండిని పోసేసుకొని దానిపైన ఒక మూత పెట్టేసుకుని దాన్ని డైరెక్ట్గా ఫ్లోర్ పైన పెట్టకుండా ఇలా స్టాండ్ పైన పెట్టేసి లోపలికి గాలి పోకుండా మళ్ళీ ఇంకొక మూత పెట్టేసి ఇలా కొంచెం దూరమనే పెట్టాను, డార్క్ ప్లేస్లో అన్నట్టే. అయినా పిండి ఈ యొక్క క్లైమేట్కి అస్సలు పులవలేదు. అందుకోసమని కొంచెం పిండి మాత్రమే తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాము. రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని పిండినైతే దోశ పిండి బ్యాటర్ లాగా తయారు చేసుకుందాము. క్లైమేట్ చల్లగా ఉంటుంది కదా, అప్పుడే చలికాలం స్టార్ట్ అయిపోయిందేమో అనిపిస్తుంది. పొద్దున్న దాకానేమో ఎండ కొడుతుంది, సాయంత్రం కాగానే చలి పెడుతుంది, రాత్రి కాగానే వాన కొడుతుంది. మూడు వాతావరణాలు ఒకే రోజులాగా అనిపిస్తున్నాయి. ఒకప్పుడైతే ఇలా ఉండకపోయేది. దీనికి కాంబినేషన్ అయితే పల్లి చట్నీ. నేనైతే పల్లి చట్నీలో కొన్ని పచ్చిమిరపకాయలు, తర్వాత పల్లీలు అయితే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుంటాను, లేదంటే ఉత్తరైనా వేయించుకుంటాను. ఇంకోండి పెంక పైన కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇలా పక్కన ఒక చిన్న గిన్నెలో పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ ఈజీగా ఉంటుంది. తర్వాత ఉల్లిగడ్డతో రుద్దేస్తున్నాను. ఫస్ట్ దోశ ఒక్కొక్కసారి వస్తే ఒక్కొక్కసారి రాదు కదా. నాకు అనిపిస్తుంది మనం ఓపిక లేకుండా చేస్తే అస్సలు రానే రాదు తెలుసా. పిల్లలకి స్కూల్కి టైం అవుతుందనో లేదంటే మనకి ఎక్కడికైనా వెళ్ళాలని హడావిడిలో చేసినప్పుడైతే అస్సలు అంటే అస్సలు రాదు. దీనికోసం గిన్నె పెట్టుకుని దీనికి ఒక ఒక గిన్నె పెట్టుకున్నాను. ఖరాబ్ అయిన నిమ్మకాయలతో మనము ఇతర సామాగ్రులు తోముకోవడం కోసం అయితే తయారు చేసుకోవాలి. అది పేస్ట్ పేస్ట్ తయారు చేసుకోవాలి, జ్యూస్ తయారు చేసుకోవాలి, రెండు రకాల ఇంగ్రీడియంట్స్ తయారు చేసుకోవాలి. అందుకోసం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అఖిల్కి దోశ వేసి ఇచ్చేసి అదే పని చేసే పాపము. ఆల్రెడీ టెన్ థర్టీ అవుతుంది, నైన్ థర్టీకి లేసాడు, స్నానం చేసి పనంతా చేసుకొని దేవుడికి దీపం ముట్టించేశాడు. ఈ యొక్క నవరాత్రుల్లో ఒక మూడు రోజులైతే అఖిల్ని ముట్టియమని చెప్పాను. పిల్లలతో కూడా చేపిస్తే పిల్లలు కూడా చాలా మంచిది అనమాట. అన్ని పూజ దగ్గర కావాల్సిన అన్ని పనులు అతనే చేస్తానే చేస్తాడనమాట. దీపాలు తూ కడుక్కోవడం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే పూజ అయిపోయేంత వరకు కావాల్సిన అన్నీ తనే చేసేసుకుంటాడు. పీతాంబరితో తోమేసుకుంటాడు, దేవుడు రూమ్ అంతా క్లీన్ చేసుకుంటాడు. అఖిల్ ఇంకా దీపం ముట్టించేసి పాపం అలసిపోయాడు, అందుకే కూర్చున్నాను అనమాట. దోశనైతే వేసాను.
అది దోశ కాలే లోపల దీంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని చట్నీలో కొంచెం మనకు రుచికి సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ దోశనైతే రాలేదు, తీసేసాను. సెకండ్ దోశ వేసాను. సెకండ్ దోశ కొంచెం లావుగా వేసాను అనమాట. అప్పుడు థర్డ్ దోశ ఈజీగా వచ్చేస్తుంది. అంతే. అదేంటి ఒక్కొక్కసారి రాదు ఫస్ట్ దోశ కదా ఎవరికైనా. అదే దోశ వస్తా లేదా చూసేసిన తర్వాత చట్నీ చేద్దామనేసి ఆగా అనమాట. ఇలా మంచి స్పాంజీ స్పాంజీ. ఇప్పుడైతే చట్నీ మిక్సీ పట్టేసుకున్నాం. దోశ తీసేసి ప్లేట్లకు మార్చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకొక దోశనైతే వేస్తున్నాను అనమాట. అఖిల్కి స్పాంజీ దోశ అస్సలు ఇష్టం ఉండదు. నేను వీడియోలో చెప్పినప్పుడు తినేసి నాకు స్పాంజీ దోశ ఇష్టం లేదు కదా అంటే, ఫస్ట్ దోశ కదా నాన్న అందుకే రాలేదని అలా వేసా అని చెప్పా. ఫస్ట్ సెకండ్ కొంచెం సతాయించిన తర్వాత నుండి మంచిగా వచ్చేస్తాయి. ఇంకా లైన్లో పడ్డది ఇంకా దోశ. చట్నీ కూడా అయిపోయింది. మిక్సీ పట్టిద్దాం చట్నీ. ఇట్లయితే రుచికి తగిన సాల్ట్, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా అయితే వేసేసాను. మిక్సీ పట్టేసుకుని తాలింపు వేసుకో. దోశలు అయితే వేసేసాను. చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. చట్నీ తాలింపు ఇదే పెంక పైన చేసేస్తున్నాను, ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, పెంక తాలింపు సూపర్ తెలుసా. ఆవాలు జీలకర్ర అవి చిటపట్లు ఆడుతున్నప్పుడు ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ పండు మిరపకాయలు మన దగ్గర ఏ ఉంటే అవి, కరివేపాకు, పండుమిరపకాయలు మన తోటలోవే బాగున్నాయని తీసుకొచ్చేసాను. ఇవి మంచి చిటపట్లానివ్వండి. యాక్చువల్గా అయితే మినపప్పు ఇంకా బాగుంటుంది. తాలింపు పోపుల డబ్బాలో మినపప్పు అయిపోయింది, అందుకని మినపప్పు వేయలేదు. ఇది వేసే గ్యాప్లో, దోశలు వేసే గ్యాప్లో ఫేస్కి ఫేస్ ప్యాక్ కూడా పెట్టేశాను. ఇంతకుముందు సున్నిపిండి కలుపుకున్నాను కదా, ఆ యొక్క సున్నిపిండి కూడా పెట్టేసుకున్నాను. ఆరిపోవడానికి వచ్చింది. అఖిల్కి దోశలు వేసేసి నేను మొహం కడిగేసుకొని బట్టలు మిషన్లు వేసేసి తర్వాత నేను దోశలు వేసుకుంటాను. అయిపోయింది చట్నీ తాలింపు. స్టవ్ బంద్ చేద్దాము. స్టవ్ బంద్ చేసే కంటే ముందు పోపుల డబ్బా తీసేసినాం అనుకోండి, ఇక్కడికి మనకి డిస్టర్బెన్స్గా ఉండదు, పడిపోతున్న టెన్షన్ ఉండదు. ఇలా దీంట్లోకైతే దీన్ని మార్చేసుకుందాము. చట్నీ తాలింపు వేసేసుకున్నాను. యమ్మీ యమ్మీగా ఉండేటువంటి పల్లి చట్నీ విత్ దోశ నాకైతే రెడీ అయిపోయినాయి. కూల్ మకానా మంచిగా ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ లాగా రెడీ. నాన్నకి ఇచ్చేసినప్పుడు లంచ్ ఇదే అనమాట.
ఈవినింగ్ స్నాక్స్ అవి.
ఇంకా బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది, ఇంక ఇదే ఇప్పుడు లంచ్. వాళ్ళ నాన్న రియాక్షన్ చూడాలి, ఇప్పుడేంటి ఇవి అంటాడా ఏమంటాడో.
అక్కి తినమన్నానా? వేడి వేడి చల్లగా అయిపోతే మళ్ళీ చల్లగా అయితే నాన్న మెత్తగుంటే బాగుండే అని చెప్పు పో. మళ్ళీ వేడి చేయడానికి కూడా రాదు, వేడి చేస్తే మళ్ళీ కారం కారం మాడిపోతుంది. నాన్నక్క సేపు అయితే చల్లగా అయిపోతే బాగుండే మెత్తగా అయితే అని చెప్పు. ఇద్దరికి వాళ్ళ ఇద్దరికి నాకేమి బుజ్జిపోదు. అంతే కదా అమ్మ అంటే అడ్జస్ట్మెంట్.